సంక్రాంతి పండుగను పురస్కరించుకొని నంద్యాల జిల్లా ఆర్టీసీ నుండి ఈ నెల 9వ తేదీ నుండి హైదరాబాద్, బెంగళూరు, కర్నూలు, కడప వంటి తదితర నగరాలకు ప్రత్యేక బస్సులను ఎటువంటి అదనపు ఛార్జీల మోత లేకుండా నడుపుతున్నట్లు నంద్యాల జిల్లా ఆర్ఎం రజియా సుల్తానా పేర్కొన్నారు. అలాగే నంద్యాల జిల్లా పరిధిలో ప్రయాణికులకు అన్ని రూట్లలో బస్సులను నిర్వహిస్తున్నామని తెలిపారు. దూర ప్రాంతాలకు వెళ్లేవారు రిజర్వేషన్ చేయించుకోవచ్చని, అలాగే రిజర్వేషన్లు పూర్తయిన తర్వాత మరిన్ని బస్సులను ఏర్పాటు చేయడం జరుగుతుందని ఆమె తెలిపారు. ప్రయాణికులు తగు జాగ్రత్తలు పాటించి సుఖవంతమైన ప్రయాణాన్ని చేయాలని కోరారు.
गाड़ी लगाया।
ఈ సంక్రాంతి సందర్భంగా ఏపీఎస్ఆర్టీసీ నంద్యాల డిస్ట్రిక్ట్ నుంచి మేము హైదరాబాద్, తర్వాత బెంగళూరుకి స్పెషల్స్ ఆపరేట్ చేయడం జరిగింది. 9th నుంచే మేము హైదరాబాద్కి ఇంతవరకు 42 స్పెషల్స్ ఆపరేట్ చేశాము. అలాగే బెంగళూరుకి కూడా ఐదు స్పెషల్స్ ఆపరేట్ చేశాము. సో చాలా మంది, దాదాపు 3000 మంది ప్రయాణికులు మనకి పండగ గురించి నంద్యాల జిల్లాకి రావడం జరిగింది. లోకల్ ట్రాఫిక్ కూడా మనం ఇబ్బంది లేకుండా, కర్నూలు, కడప కూడా ట్రాఫిక్ ఎక్కువైనందువల్ల అక్కడ కూడా మనం ఎప్పటికప్పుడు స్పెషల్స్ ఆపరేట్ చేసి క్లియర్ చేయడం జరిగింది. అలాగే పండగ అయిన తర్వాత, అంటే 18th కూడా మరి స్పెషల్స్ ఆపరేట్ చేస్తున్నాము. 17th, 18th కూడా ఆపరేట్ చేస్తున్నాము. హైదరాబాద్కి అండ్ బెంగళూరుకి రిజర్వేషన్స్ ఆల్రెడీ ఓపెన్ చేశాము. సో ప్రయాణికులు ఇబ్బంది లేకుండా అడ్వాన్స్ రిజర్వేషన్ చేయించుకొని ఇబ్బంది లేకుండా ట్రావెల్ చేయాలని చెప్పి కోరుతున్నాను. హైదరాబాద్కి 25 స్పెషల్స్ ప్లాన్ చేశాము. ఇంకా ట్రాఫిక్ ఒకవేళ ఎక్కువ ఉంటే, రిజర్వేషన్ అయిపోతే మరి కొత్త స్పెషల్స్ కూడా వెంటనే ఓపెన్ కూడా చేయడం జరుగుతుంది. హైదరాబాద్కి, తర్వాత బెంగళూరుకి కూడా ఆపరేట్ చేస్తున్నాము. ఒకవేళ విజయవాడకి కూడా ట్రాఫిక్ ఉంటే ఆ రోజు ట్రాఫిక్ని బట్టి కొత్తగా స్పెషల్స్ ఆపరేట్ చేయడం జరుగుతుంది. Thank you. అవన్నీ కూడా నార్మల్ ఛార్జ్ తోనే మనము స్పెషల్స్ కూడా ఆపరేట్ చేయడం జరుగుతుంది. ఇది పండగ అయ్యేంత వరకు, ఇవాళ కూడా నడుస్తుంది, ఇవాళ రేపు కూడా ఉంటాయి. మళ్ళీ పండగ అయిపోయిన తర్వాత 17th, 18th, 19th, 3 days కూడా స్పెషల్స్. ఈ బస్ స్టాండ్స్లో ఈ సమయంలో ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ప్రయాణికులు కొంచెం బస్ ఎక్కేటప్పుడు, దిగేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా, బస్సు వచ్చినప్పుడు పరిగెత్తుకొని రాకుండా నెమ్మదిగా ఎక్కడానికి ట్రై చేయాలి. దీనివల్ల ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా వాళ్ళ వాల్యుబుల్ ఐటమ్స్, క్యాష్ కూడా ఏమైనా ఉంటే కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉంచుకోవాలి. వాళ్ళ లగేజ్ కూడా జాగ్రత్తగా ఉంచుకోవాలని చెప్పి నేను కోరుతున్నాను.